Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో లోక్సభ స్థానాల్లో హాట్ సీట్ మెదక్. రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన 16 స్థానాల్లో పోలింగ్ ముందు తర్వాత పరిస్థితులపై అన్ని సర్వేలు ఇటు సోషల్ మీడియా ఓ అంచనాకు వెలిబుచ్చాయి. కానీ మెదక్ లోక్సభ సెగ్మెంట్పై మాత్రం ఒక స్పష్టతను ఇవ్వలేకపోయాయి. ఇక్కడ త్రిముఖ పోటీ ఉందని, ఎవరో గెలుస్తారని చెప్పలేమని అభిప్రాయం వెలిబుచ్చాయి. అయితే సర్వే సంస్థలు చెప్పినట్టు ఇక్కడ త్రిముఖ పోరు ఉన్నప్పటికీ గులాబీ వికసించే ఛాన్సెస్ మెండుగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే పోలింగ్ పూర్తయిన తర్వాత లోతుగా కసరత్తు చేసిన మెజార్టీ రాజకీయ విశ్లేషకులు కూడా ఆయా పార్టీల నేతలు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మెదక్ గడ్డపై అటు Congress కానీ ఇటు బీజేపీ జెండా కానీ ఎగిరే పరిస్థితులు లేవని చెప్తున్నారు. మెదక్ సెగ్మెంట్ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ నియోజకవర్గ పరిధిలోనే బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR ప్రాతినిధ్యం వహించే గజ్వేల్, మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహించే సిద్దిపేట కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మెదక్ నియోజకవర్గాన్ని మొదటి నుంచి బీఆర్ఎస్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ వస్తుంది. మెదక్ గడ్డపై మరోసారి బీఆర్ఎస్ జెండా ఎలాగైనా ఎగరవేయాలని ఒక గట్టి పట్టుదలతో ఆ పార్టీ క్యాడర్ అక్కడ పనిచేసింది. అందుకే ఆర్థికంగా చాలా బలిష్టమైన అభ్యర్థి వెంకటరామరెడ్డిని బరిలో దింపింది బీఆర్ఎస్ అధినాయకత్వం. ఇక మరోవైపు ఆ సెగ్మెంట్ను ఎలాగైనా గెలుచుకోవాలని, బీఆర్ఎస్కు బలమైన పట్టున్న మెదక్ను చేజిక్కించుకోవాలని Congress కూడా గట్టి ప్రయత్నాలు చేసింది. అటు బీజేపీ కూడా ఈ సెగ్మెంట్పై గంపెడాసలు కూడా పెట్టుకుంది. బీజేపీ తరపున చరిష్మా కలిగిన నాయకులు రఘునందన్ రావుని బరిలోకి ఉండడం, దేశవ్యాప్తంగా మోడీ మానియా కొనసాగుతుండటంతో బీజేపీ కూడా ఈ సెగ్మెంట్పై గట్టి ఆశలు పెట్టుకుంది. మెదక్ లోక్సభ పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే అందులో గత శాసనసభ ఎన్నికల్లో 6 స్థానాలు బీఆర్ఎస్ గెలుచుకుంది. ఒక్క మెదక్ అసెంబ్లీ స్థానాన్ని మాత్రమే Congress గెలుచుకోగలిగింది. ఇది కాస్త ఈసారి ఎన్నికల్లో Congress కాస్త మైనస్గా మారినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక సంగారెడ్డి, పటాన్చెరు Congress లో కాస్త మెజార్టీ ఓట్లు పోలైనట్లు అన్ని పార్టీల నేతలు అంగీకరిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ వ్యతిరేకత మొత్తం ఓటు బ్యాంకును Congress వైపు మళ్లించుకోవడంలో ఆ పార్టీ ఇక్కడ విఫలమైనట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు బీజేపీ Congressల మధ్య చీలిపోయినట్లు విశ్లేషణలు చెప్తున్నారు. సో ఇదే టైంలో బీఆర్ఎస్కు ఓటు బ్యాంకు చెక్కు చెదరకుండా ఆ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి పోలవడం ప్లస్ పాయింట్గా మారినట్లు సమాచారం. దీంతోపాటు బీఆర్ఎస్కు మొదటి నుంచి సిద్దిపేట జిల్లా కంచుకోటగా ఉంటూ వస్తుంది. అందులోనూ సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గం మొదటి నుంచి మెదక్ లోక్సభ అభ్యర్థిగా పోటీ తరపున నిలబడే వారికి భారీగా లీడ్నిస్తుంది. ఈ నేపథ్యంలోనే వెంకటరామరెడ్డికి సిద్దిపేట సెగ్మెంట్లో భారీ పోలింగ్ నమోదయ్యే అవకాశం కూడా పుష్కలంగా కనిపిస్తుంది. గతంలో ఒకసారి మెదక్ పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో Congress అభ్యర్థి చాగండ్ల నరేంద్రనాథ్ కొద్ది మెజార్టీతో ఓడిపోయారు. మొత్తం 7 సెగ్మెంట్లలో 5 సెగ్మెంట్లలో నరేంద్రనాథ్కు ఆధిక్యత ప్రదర్శించారు. సో మొత్తం 6 సెగ్మెంట్ల కౌంటింగ్ పూర్తయ్యేసరికి ఆయనకు సుమారు 60,000 లీడ్ని కొనసాగించారు. అయితే సిద్దిపేట కౌంటింగ్ కంప్లీట్ అయ్యేసరికి బీఆర్ఎస్ తరఫున ఎంపీగా బరిలో ఉన్న విజయశాంతి అనూహ్యంగా చివరి వరకు 6,000 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు ఆవిడ. సో అందువల్ల ఈసారి సంగారెడ్డి, పటాన్చెరు అసెంబ్లీ సెగ్మెంట్లలో Congress కు మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ సిద్దిపేట ప్రభావం, బీజేపీ ఓట్ల చీలికతో చివరకు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డిని విజయం సాధించవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో మెదక్ లెక్కలు మారాయి కాబట్టి మెదక్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.